హార్ట్ ఎక్కువ తక్కువ కొట్టుకోవటం, గుండె తన గుండె తానే వినుకోవటం, భయం కావటం, యాంగ్జైటీ, ఆతంకం, దిగ్భ్రాంతి, ఏమిటిది ఏమిటిది ఏం జరుగుతుంది నాకు, గుండె నొప్పి. చిన్న చిన్న పిల్లలకి, మూడు సంవత్సరాల పిల్లలకి బీపీ టాబ్లెట్లు ఇచ్చే దౌర్భాగ్యం మానవ జాతికి వచ్చింది. అరికలు సామెలు రెండు రెండు రోజులు తింటూ, మిగిలిన ధాన్యం ఒకదం తింటూ, దోసకాయ, సొరకాయ, బూడిద గుమ్మడికాయ రసాల్ని తాగుతూ, జ్యూస్ ఒక నూరు గ్రాములని మిక్సీలో వేసి ఒక కాలు లీటర్ నీళ్లు వేసి గిర్రని తిప్పించి పొద్దున్నే పడగడుపున ఒక లోటా తాగండి. కావాలంటే సాయంకాలం భోజనం చేశాను ఇంకొకసారి తాగండి. అలా ఒక వారం దోసకాయ, ఒక వారం గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయ, ఇంకొక వారం సొరకాయ జ్యూసులు తాగితే తొమ్మిది వారాల్లో నైంటీ పర్సెంట్ బ్లాక్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. ఇంకొక తొమ్మిది వారాల్లో పూర్తి మాయమైపోతుంది, గ్యారంటీ.